నమస్తే అండి. ఈరోజు లాగ్ వచ్చేసి టమాటా పప్పు చేస్తున్నానండి రెసిపీ. టమాటా పప్పు వండి టమాటా చారు పెడదాం అనుకుంటున్నానండి. వాతావరణం కూడా చల్లగా ఉంది, బయట వర్షం పడుతుంది. అందుకని ఇంకా టమాటా పప్పు వండుదాం అని టమాటా పప్పు వండి చారు పెడదాం అనుకుంటున్నానండి. కందిపప్పు పోసుకున్నానండి, కందిపప్పుతో చేస్తున్నాను. ఈరోజు కుక్కర్లో పెడుతున్నానండి పప్పు. కొంచెం పని ఇవాళ లేట్ అయిందండి. ఎప్పుడన్నా అర్జెంట్ అయినప్పుడు ఇంకా కుక్కర్లో పెట్టేస్తాను. ఇంకా త్వరగా అయిపోతుంది కదా అని కుక్కర్లో పెడుతున్నాను. టమాటాలు కట్ చేసుకుని రసం కూడా పెడతానండి. టమాటా వేసి రసం పెడతాను. కుక్కర్లో పెట్టేసానండి, పప్పు పోసాను. తరుక్కున్న టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నానండి దీంట్లో. టమాటా పచ్చిమిరపకాయ తరుక్కున్నానండి, ఇవి కూడా వేసాను దీంట్లో. కొద్దిగా పసుపు కూడా వేసుకున్నామండి. వేసుకుని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, 3 విజిల్స్ రాగానే కట్టేద్దాం, త్వరగా అయిపోతుందండి దీంట్లో అయితే. పక్కన రసం కూడా పెట్టుకున్నానండి. 2 టమాటా ముక్కలు ఉంటే అవి వేసుకున్నాను దాంట్లో. పసుపు, సాల్ట్, కొద్దిగా చింతపండు అండి, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నామండి. రసం పౌడర్ అండి ఇది. ఇది నేను ఇంట్లోనే చేసుకుంది అండి. బాగా మరగనివ్వాలండి ఇది. పప్పులో కానీ కొంచెం చింతపండు నానబెట్టుకున్నానండి. అంటే నేను డైరెక్ట్గా వేయను పప్పులో, దింపిన తర్వాత కాసేపు ఆగి ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు రసం తీసేస్తానండి. కొంచెం మరుగుతుండగానే కొత్తిమీర కూడా వేసుకుందామండి. కరివేపాకు కొత్తిమీర మరిగేటప్పుడు వేసుకోవాలి, మళ్ళీ తర్వాత లాస్ట్లో కూడా పైన వేసుకోవాలండి. ఎందుకంటే ఇదంతా పోతుంది కదండి, స్మెల్ అంతా ఫ్లేవర్ అంతా పట్టేస్తుంది, బాగుంటుంది టేస్ట్. అందుకని మళ్ళీ తర్వాత వేసుకుంటాను మరిగిన తర్వాత కూడా. పప్పు కూడా అయిపోతుందండి. ఇంకా తిరగమూత పెట్టుకోవడమే పప్పుని. చారేమో మరిగిన తర్వాత తిరగమూత పెట్టుకోవాలి. చారు బాగా తెల్లాలి. ఇలా ఉప్పు టేస్ట్ చూసుకుని సరిపోతే ఉప్పు వేసుకోవాలి. దీంట్లో ఇంకా బెల్లం అదేం వేయమండి మేము. కావాలంటే విడిగా వేసుకుంటారు కానీ కావాల్సిన వాళ్ళు విడిగా దాంట్లో మాత్రం వేయము. బెల్లం పంచదార అదేం వేయము. సాంబార్లో మాత్రం వేస్తానండి బెల్లం. పప్పు ఉడికిపోయిందండి. ఇంకా దీంట్లో అన్నీ వేసేసుకుందాం. సాల్ట్, తగినంత ఉప్పు అండి, సరిపోను కారం. చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఈ రసం కూడా వేసేసుకుందాం, కూడా పోసేసుకుందామండి దీంట్లో. ఇంకా పప్పులోకి చారులోకి పోపు పెట్టేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి అంతేనండి. మినప్పప్పు వేసాను, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ. ఇంకా వెల్లుల్లిపాయలు అవేం వాడమండి మేము. కొంచెం కొత్తిమీర, కరివేపాకు మళ్ళీ వేసుకుందామండి పైన. కొంచెం పలచగానే చేశానండి, గట్టిగా కావాల్సిన వాళ్ళు గట్టిగా చేసుకోవచ్చు. కొంచెం పలచగా చేశాను. ఇంక ఇలా ఉందనుకోండి పలచగా, నైట్ చపాతీ చేసుకున్నా ఇంకేదైనా చేసుకున్నా దాంట్లో పప్పు నన్ను చేసుకుని తినేసేయచ్చు. రసంలో కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి. రసంలో నెయ్యితో తిరగమూత పెట్టుకుంటే బాగుంటుంది. సాంబారు, చారు ఇలాంటి వాటిల్లో నెయ్యితో బాగుంటుందండి. దీంట్లో మినపప్పు వేయక్కర్లేదు. ఆవాలు, జీలకర్ర అంతేనండి. ఒక మిరపకాయ తుంచి వేసుకుందాం. ఇంగువ.
పోపు వేసానండి రసంలో, అయిపోయింది రసం కూడా. టమాటా పప్పును రసం రెండు అయిపోయినాయండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ అండి ఈ రెండు. ఇంతేనండి ఈరోజు వీడియో. నచ్చిందనుకోండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. Thank you for watching అండి.